నంద్యాల పట్టణ ప్రజలకు త్రాగునీరు సమస్య శాశ్వతంగా రాకుండా చేసేందుకు నూతనంగా రెండవ అతిపెద్ద సమ్మర్ స్టోరేజ్ SS tank నిర్మాణం ప్రతిపాదన స్థలాన్ని ప్రభుత్వ అధికారులతో రాష్ట్ర మంత్రివర్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు NMD ఫరూక్ మాట్లాడుతూ, నంద్యాలలో అప్పటి జనాభా ప్రకారం గతంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు చెరువుకట్ట పక్కన నంద్యాల ప్రజల కోసం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం చేస్తానని గుర్తు చేసుకుంటూ, తద్వారా నంద్యాల ప్రజలకు వీలైనంత వరకు నీటి సమస్య రాకుండా చేయగలిగామన్నారు. ప్రస్తుతం 20 ఏళ్ల తర్వాత నంద్యాల ప్రజల ఆశీస్సులతో మళ్లీ మంత్రిగా అయ్యాను. కావున జిల్లా కేంద్రమైన నంద్యాలలో పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని నంద్యాలలో మరో అతిపెద్ద సమ్మర్ స్టోరేజ్ SS tank నిర్మాణం చేపట్టి త్రాగునీటి సమస్యలను అధిగమించి నంద్యాల ప్రజల రుణం తీర్చుకుంటామని తెలిపారు. తద్వారా నంద్యాల ప్రజలకు త్రాగునీరు సమస్య శాశ్వతంగా ఉండదని తెలిపారు. కావున SS tank నిర్మాణం కోసం స్థల పరిశీలన మరియు నిర్మాణ వ్యయం గురించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ప్రభుత్వ అధికారులకు ఆదేశించారు.
అది కూడా పాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ 1 ఎకరా 14 సార్. అది మొత్తం కలిపి 134 ఎకరాలు. అంటే అంత బండ్ అంతా పోతే ట్యాంకు 114 ఎకరాలు. దాంట్లో ఇప్పుడు నీళ్ళు నిల్వ ఉంటాయి. దాన్ని ఆనుకొని ఇప్పుడు పెద్ద చెరువు ఉంది. ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ప్రతి సాయంత్రం అయితే అందరూ కూడా వాక్ చేస్తూ ఉంటారు అక్కడ. ఆ చెరువు సందర్శించేందుకు పోయాను నేను అనుకోకుండా. కమిషనర్ గారు నేను చూసాం. అది 225 ఎకరాలు ప్రభుత్వానికి, ప్రభుత్వం చిత్తశుద్ధితో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. అప్పుడు కలెక్టర్ సాయి ప్రసాద్ గారు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇరిగేషన్ సెక్రటరీగా ఆయన ఉన్నారు. మంత్రి గారితో మాట్లాడా, ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను. తర్వాత ఇక్కడ అధికారులు కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసాయి, డీటెయిల్గా అన్ని పంపించేయమని. మళ్ళీ అన్ని రిపోర్ట్ కూడా ఇచ్చేసినారు. 225 ఎకరాలు కూడా తీసుకుంటే మనకు ఆ చిన్న చిన్న సమస్యతో పాటు ఈ ట్యాంకులు కూడా నీళ్ళు నిల్వ చేసుకుంటే నంద్యాల చుట్టుపక్కల అండర్ గ్రౌండ్ వాటర్ కూడా రీఛార్జ్ అవుతుంది. వాటర్ మన సమ్మర్లో మనకు నీళ్ళు అవసరం చాలా, నీటి ఎద్దడి చాలా ఉంటుంది మన ప్రాంతంలో. మనకి ఎందుకంటే మన రిజర్వాయర్లు ఉన్నాయని చెప్పి మనము గ్రావిటీ వాటర్ వస్తుందని చెప్పేది కాదు, అండర్ గ్రౌండ్ వాటర్ కూడా మనకు కావాలా. ఆ రోజు దాదాపు 10 ఏళ్ల కింద, 12 ఏళ్ల కిందట అండర్ గ్రౌండ్ వాటర్ లేకపోతే ఎన్జిఓస్ కాలనీ ఖాళీ చేసి పోవాల్సి వచ్చేది. ఇప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్ వచ్చింది కాబట్టి ఎన్జిఓస్ కాలనీ చుట్టుపక్కల ఈ స్టేట్ బ్యాంక్ కాలనీ, అదే విధంగా మీకు తెలిసినంత వరకు మరి నంద్యాల నుంచి కూడా చెరువు కట్ట కింద కూడా చాలా పొలం అంతా ఇప్పుడు ఇళ్ల స్థలాలకు పోతా ఉన్నాయి. దాన్ని భవిష్యత్తులో దృష్టి పెట్టుకుని దానికోసం సమ్మర్ ట్యాంక్ 225 ఎకరాలు కూడా తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేశాం. లేకపోతే ఈ నగర్లు ఆ నగరు పేర్ల మీద నగర్లు నాయకుల పేర్ల మీద నగర్ వచ్చేస్తాయి కాలనీలు. కాబట్టి ప్రభుత్వ స్థలం ప్రభుత్వానికి ఉండాలా, ప్రజల కోసం ఉపయోగించుకోవాలా, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా నీటి అవసరాల కోసం ఆ ట్యాంక్ తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా సముచితంగా న్యాయం చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. అది తప్పకుండా వస్తుంది కాబట్టి దాన్ని మున్సిపాలిటీ వారు తీసుకొని ఏదో హడ్కోతో ఏదో లోన్ తీసుకొని ఆ ట్యాంక్ బండ్ బాగా చేసి దాన్ని డెవలప్ చేసి ఒక పార్క్, ఎందుకంటే జనం తిరుగుతున్నారు, వాకింగ్ బ్యూటిఫుల్గా ఉంది, చెట్లు నాటినారు, లవ్లీగా ఉంది కాబట్టి అన్ని రకాలుగా అక్కడ పార్క్ లేకుంటే గార్డెన్ లెక్క కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది చెప్పి అనుకున్నాం. చూసి వచ్చాం, బాగుంది, చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అది నంద్యాలకు ఆనుకుంది కాబట్టి మనకు అండర్ గ్రౌండ్ వాటర్ అవసరము. దాదాపు 3 లక్షల జనాభా ఇప్పుడు ఉంది. మరి దానికి అవసరానికి దాని అవసరాలను గుర్తించే దాన్ని అన్నాను. దాంతోపాటు రెండు ఇక్కడ దీన్ని అడిగారు నన్ను, చంద్రశేఖర్ టాకీస్, పాత చంద్రశేఖర్ టాకీస్ పక్కన అదే దానికి అదేవిధంగా మన ఏదో సినిమాలు ఉన్నాయి, శ్రీరామ ఏదో రామ, ఆ రామ థియేటర్ పక్కన కూడా వాళ్ళు అడిగారు అక్కడ వాళ్ళు వెంకట విశ్వనాథ్, మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్, ఈ ట్యాంక్ అవుతుంది, లారీలు రావడం ఇబ్బంది అవుతుంది, పెద్ద లారీలు, ఎందుకంటే బ్రిడ్జ్ ఏమైనా అవుతుందేమో అని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అడిగినారు. దానికి 2,25,00,000 రూపాయలతో ఎస్టిమేట్ చేసినారు ఇరిగేషన్ వాళ్ళు. దాన్ని కూడా ఆమోదం తెలుపుతామని చెప్పడం జరిగింది. సంతోషం. ఇప్పుడు యాజ్ అ టుడే అంటే ప్రభుత్వ పరిస్థితి మీకు తెలుసు, ప్రభుత్వ ఖజానా అంతా ఖాళీ చేసిపోయాడు ముఖ్యమంత్రి గారు. నా మైనార్టీ మా సంబంధించిన దాంట్లో కూడా లేదు. మైనార్టీ కేటాయించిన డబ్బులు కూడా నవరత్నాలకు వాడేసినాడు. షాదీ ముబారక్ కానీ, షాదీ ఖానాలు కానివ్వండి, అదేవిధంగా మసీదుగా మరమ్మతుల డబ్బులు కానీ అన్ని ఆయన మొత్తం ఆయన స్కీమ్లకు డైవర్ట్ చేసినాడు. కానీ ఎవరికైతే బడ్జెట్ అలాకైజ్ చేసినారో ఆ బడ్జెట్ సద్వినియోగం చేయలే ఆయన.
స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 7093678777.